హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీత, SUNITHA COOKING. ఈరోజు వచ్చి రెసిపీ ధనియాలు రసం చేస్తున్నాను. ఎలా చేయాలో చూడండి. ఇది చికెన్ ఫ్రైలో కూడా వేసుకోవచ్చు రసం. చికెన్ ఫ్రై, బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై అన్నింటిలో కూడా వాడచ్చు. చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా హెల్త్కి. ఎలా చేసుకోండి, నేను ఎలా చేయాలి అన్నది ప్రాసెస్ మీకు అందరికీ చూపిస్తాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఇవి ప్రాసెస్ ఏమేమి వేసుకోవాలంటే మెంతులు, ద మిరియాలు, ధనియాలు, జీలకర్ర.
ఎక్కడి నుంచి కట్ చేయ పైకెట్టు ఒకసారి
మెంతులు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, ఒక టమాటా తీసుకోవాలి, ఒక పచ్చిమిరపకాయ తీసుకోవాలి.
ఊపేస్తున్నావు ఇలా తీసుకొచ్చాను.
ఇవన్నీ ప్రాసెస్ ముందుగా గిన్నె తీసుకుని ఒక గిన్నె తీసుకుని గిన్నెలు వేసుకోవాలండి. ఇవి ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మెంతులు వేసుకోవాలి. గిన్నెలు వేస్తున్నాను. ముందుగా చింతపండు వేసేసాను, తర్వాత ఇవి వేస్తున్నాను. చాలా హెల్త్ మంచిదండి ధనియాలు ఏంటి, మెంతులు, మిరియాలు చాలా మంచివి. కరివేపాకు ఇది కూడా మంచిది. కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. నా వీడియో ఫుల్గా చూడండి, మొత్తం స్కిప్ చేయకోకుండా. టమాటీ వేసుకోవాలి. టమాటీ చీల్చుకుని కట్ చేసుకోవాలి. ఇలాగా నాలుగు నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయ కూడా చీల్చుకోవాలి ఇలాగా. ఉల్లిపాయ వేసుకుని బాగా ఇవి మిక్స్ చేసుకోవాలి. బాగా ఇవి మెత్తగా అయిపోవాలి, మొత్తం ప్రాసెస్ అంతా మెత్తగా అయిపోవాలి. టమాటీ ఏంటి, ఉల్లిపాయ ఇవన్నీ మెత్తగా చేసుకోవాలి. అప్పుడు రసం వస్తుంది మనకు, బాగా రసం వస్తుంది. ధనియాల రసం, ధనియాలు కూడా మెత్తగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. చేతితోటి రఫ్ చేయాలండి ఇలాగా. నా వీడియో చూస్తున్నారు చాలామంది, thanks అండి, thanks so much చెప్తున్నాను నేను. ఇది మొత్తం వీడియో అంతా ఫుల్గా చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. రసం చాలా బాగుంటుంది మనకి. ఫిష్ ఫ్రై కూడా, చికెన్ ఫ్రై, ఇవన్నీ చికెన్ కర్రీ అన్నిట్లో కూడా వేసుకోవచ్చు. మొత్తం ఇవన్నీ కలిసిపోయి అలాగే ధనియాలు ఇవన్నీ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకు రసం దిగు దిగుతుంది కిందకి. వాటర్ వేస్తున్నాను. నాకు ఇంకా సరిపోలేదు, కొంచెం తక్కువ అవ్వాయి, మళ్ళీ తెచ్చుకుని మళ్ళీ వేస్తాను.
లైట్గా సాల్ట్ వేసుకోవాలి. లైట్గా ఎక్కువ వేసుకోకూడదు, కారం కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఎప్పుడైనా రసంలో కారం ఎక్కువ వేసుకోకండి, లైట్గానే వేసుకోవాలి కారం. లైట్గా కారం వేస్తున్నాను, పసుపు, కారం. ప్లేట్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకుని బాగా మరగనివ్వాలి. నేను ఒక పావు గంట అలాగా మరగనిచ్చాను. బాగా మరగాలండి రసం. ఈ ధనియాలు ఇవన్నీ మనకి మరిగాక మెత్తమడిపోయి లోపలికి వెళ్ళిపోతుందండి. ఇవన్నీ రసం బాగా చాలా బాగుంటుంది. ఇలా తక్కువ మంట పెట్టేసి ఎక్కువ టైం అదిగో చాలా సేపు మరగనిచ్చే మీకు చూపిస్తున్నాను. పావు గంట వరకు మరగనిచ్చుకోవాలి. అలాగా గిన్నెలో పోసుకుని తాలింపు పెట్టుకోవాలి. మళ్ళీ అదే గిన్నె పెట్టి తాలింపు పెడతాను. తాలింపులోకి ఎండుమిరకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఉల్లిపాయ ఇవన్నీ వేసుకోవాలి. నేను చూపిస్తాను ఇప్పుడు. జీలకర్ర, కరివేపాకు, సాల్ట్ నాకు సరిపోలేదు, సాల్ట్ వేసుకున్నాను. గిన్నె బాగా వీటెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఇవి పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, వెండిమిరకాయలు, కరివేపాకు, చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. వీటెక్కింది గిన్నె. లైట్గా ఆయిల్ పోసుకుందాం.
ముందుగా ఏవి వేగవో అవి వేసుకోవాలి. ముందుగా మనకు పచ్చెనగపప్పు ఇవి వేగవు కదా, ముందుగా ఇవి వేసాను. అవి లైట్గా వేగిన తర్వాత ఈ ప్ర ఇవన్నీ వేసేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిరకాయలు, జీలకర్ర అన్నీ వేసేసుకోవాలి. బ్రౌన్ కలర్ రావాలి లైట్గాను. ఇవన్నీ వేసేస్తున్నాను. బాగా వేగనివ్వాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకును. అయిపోయింది. నేను కట్టేసి గిన్నెలో వేసేసుకుంటున్నాను రసం. ఆహా, చాలా బాగా స్మెల్ వస్తుంది. సూపర్ స్మెల్. చూద్దాం, లైట్గా టేస్ట్ చూస్తున్నాను. సూపర్, అదిరిపోయింది, చాలా బాగుంది. మీ ఇంట్లో కూడా చేసుకోండి. ఏ ఫ్రైలో అయినా బాగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మనకు ధనియాలు అన్నీ మంచివి వేసాను నేను. ఇవి ఇవన్నీ వేసుకుని ఇలాగా బాగా కలుపుకోవాలి మనం ఎప్పుడైనా సరే. ఆ కలుపుకోవటంలోనే మనకి బాగుంటుంది. ఆ రసం అంతా దిగి, ధనియాలు, మెంతులు ఇవన్నీ రసం అంతా దిగి ప్రాసెస్ చక్కగా ఉంటుంది. సూపర్.